ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నర్సాపురం అందగాళ్ళు లంకా నరేష్ అండ్ లంకా వినోద్ బ్రదర్స్ ఇద్దరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే మీరింకా మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, అలాగే ఆ దేవుడు మీకు నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మీరు కువైట్లో చేస్తున్న ఏ పని చేస్తున్నారో అందులో మీరు ఇంకా సక్సెస్ అవుతూ ముందు ముందుకు వెళుతూ, తీరిక సమయంలో మా గంగా టీవీ కార్యక్రమాల్ని కూడా చూస్తూ, అలాగే మీరు మంచి పొజిషన్లో ఉండి ఇప్పటికే మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని మాకు తెలుసు. అలాగే మీరు నలుగురికి ఆదర్శంగా నిలబడుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని కోరుకుంటూ మీ గంగా టీవీ శ్రీధర్.